సాక్ష్య సమయం. మీ కుటుంబాల్లో, మీ హృదయాల్లో దేవుడు చేసిన కార్యాలు ఈ సమయంలో సంఘంతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను.
దేవుని ఘనమైన మహిమ కలుగుగాక. మొదటగా మీ అందరి ముందు దేవుడు నన్ను సాక్షిగా నిలబెట్టిన విధానాన్ని బట్టి దేవునికి ఎంతగానో స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను. మీకు అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యం ఏమంటే, శుక్రవారం అంటే పోయిన శుక్రవారం మొన్న మొన్న సాయంత్రము నాకు కలెక్టర్ వీసీ జరిగింది. కలెక్టర్ వీసీ జరిగిన తర్వాత ఎయిట్ థర్టీ అయిపోయింది. పీలేరులో ఎనిమిదిన్నర అయిపోయింది. ఎనిమిదిన్నరకు నేను పీలేరు నుంచి బయలుదేరి మా ఊరికి వస్తున్నాను. అయితే పీలేరు స్టార్ట్ అయిన తర్వాత పీలేరు క్రాస్లో ఒక అమ్మాయి, అంటే twenty five to thirty years అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి లిఫ్ట్ అడిగింది. లిఫ్ట్ అడిగితే నేను ఏదో చీకట్లో ఉంది పాపం ఎవరు లేరేమో ఈ టైంలో ఎలా పోతుందని చెప్పేసి లిఫ్ట్ ఎక్కించుకున్నాను. వెనకాల కూర్చునింది. కూర్చుంటే ముందరకు వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉంటే ఆమె నన్ను అడిగింది, మీరు ఇంతవరకు ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడిగింది. అడగగానే నేనేమని చెప్పంటే, నేను ఇక్కడ వేరే వర్క్ ఉండి కలెక్టర్ ఆఫీస్తో మీటింగ్ ఉండి వచ్చాను అని చెప్పాను. తర్వాత అమ్మాయి వండుకొని, అవునా మీరేం చేస్తారు అని అడిగింది. నేను గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీని, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను అని చెప్పాను. గవర్నమెంట్ జాబ్ చేస్తానంటే అవునా, అయితే నాకు గవర్నమెంట్ జాబ్ చేస్తానంటే చాలా ఇష్టము, మీరు నన్ను ఏమైనా పెళ్లి చేసుకుంటారా అని అడిగింది. అడగగానే లేదు నేను చేసుకోను అని చెప్పాను. చేసుకోను లేదు, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, కావాలంటే మీరు నాతో పాటు నన్ను పెళ్లి చేసుకోవద్దండి, నాతో పాటు ఉండండి, నేను మీతో పాటు ఉండండి, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నాతో పాటు ఉండండి అని చెప్పింది. నేను అన్నాను, అమ్మా నేను క్రిస్టియన్ని, యేసుక్రీస్తు నమ్ముకున్న వాడిని, అలాంటి అలవాట్లు నా జీవితంలో లేవు, కాబట్టి నేను చేయను అని చెప్పాను. సరే అయితే నన్ను పెళ్ళైనా చేసుకోండి అని చెప్పింది. నేను నిన్ను పెళ్లి చేసుకోలేనమ్మా, ఆల్రెడీ దేవుడు నాకు ఒక అమ్మాయిని నిశ్చయించుంటాడు, ఆ అమ్మాయిని మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను తప్ప వేరే పరాయి స్త్రీని నేను కన్నెత్తి కూడా చూడను అని చెప్పాను. తర్వాత ముందుకు వెళ్తూ వెళ్తూ ఉన్నాము. పర్లేదు మీరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నన్ను రెండో పెళ్లి చేసుకోండి, నేను పీలేరులో ఇల్లు తీసుకుంటాను, నేను పీలేరులో మన ఇద్దరం ఉందాము, మీ ఇంటి దగ్గర మీరు ఇద్దరు ఉందరు, ఎవరికి తెలియదు కదా మనం ఎట్లా ఉండేది అని చెప్పింది. నేను అన్నాను, అమ్మా నేను తప్పు చేస్తున్నాను లేదా అనేది నా భార్యకు తెలియకపోవచ్చు, అమ్మాయికి అన్యాయం చేస్తున్నానా లేదా అనేది నా భార్యకు తెలియకపోవచ్చు, కానీ నా దేవుడు చూస్తున్నామ్మా, ఆయనకు తెలుసు, నాకు తెలుసు నా భార్యకు అన్యాయం చేస్తానా లేదని, కాబట్టి నా భార్యకు నేను ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయను, అలాగే నా భార్యను తప్ప వేరొక అమ్మాయిని నేను కన్నెత్తి కూడా చూడను, వేరే దృష్టితో చూడను అని చెప్పాను. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాము. ముందుకు వెళ్తుంటే అమ్మాయి అనేది నాకు నిద్ర వస్తుంది అని చెప్పింది. సరే పడుకోండి అని చెప్పాను. మీ భుజం మీద పడుకోవచ్చా అని చెప్పింది. పడుకోండి తప్పేముంది అన్నాను.
ఆ అమ్మాయి ఏమందంటే, పడుకుంది తప్పేముంది, మిమ్మల్ని నా సొంత అక్కగా అనుకుంటున్నాను కాబట్టి తప్పేముంది, మీరు మా అక్క లాంటి వాళ్ళే పడుకోండి అని చెప్పాను. ఆ అమ్మాయి ఏమందంటే, నేను అక్కలాగా అనుకోవట్లేదు, నా హస్బెండ్ లాగా అనుకొని పడుకుంటాను అని చెప్పింది. అప్పుడు నేనేమనంటే, మీరు ఏమనుకున్నా నాకు పర్లేదు, నేను మాత్రం మిమ్మల్ని నా సొంత అక్కలాగా అనుకుంటున్నాను కాబట్టి మీరు పడుకోవచ్చు అని చెప్పాను. వెంటనే అమ్మాయి అయితే వదిలేండి అని చెప్పేసి లేసేసింది. లేచిన తర్వాత ఇంకొంచెం దూరం ముందు పోతుంటే మా అమ్మ ఫోన్ చేసింది, ఏమి ఇంత టైం అయింది, ఇంత టైం అయినా రావట్లేదంటే నేను చెప్పాను ఇలా మీటింగ్ ఉందమ్మా వస్తున్నానమ్మా అని చెప్పేసి. తర్వాత మా అమ్మ కట్ చేస్తాను, వెంటనే మా నాన్నగారు కూడా ఫోన్ చేశారు. మా నాన్నగారు కూడా అదే విషయం చెప్పాను. చెప్పిన తర్వాత కట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది, ఎవరు ఫోన్లు అంటే మా అమ్మ ఫోన్ చేసింది, ఇలా ఏం లేట్ అయిందని చెప్పింది అని అడిగింది అని చెప్పాను. అప్పుడు ఆ అమ్మాయి అనేది, నీ కోడలు తీసుకుని వస్తున్నానని చెప్పొచ్చు కదా అని చెప్పింది. అప్పుడు నేను అన్నాను, మా అమ్మ నాన్నకి నా మీద నమ్మకం ఉంది, ఇలాంటి పనులను నేను చేయనని మా అమ్మకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పరు అని చెప్పాను. ఆ అమ్మాయి ఉంది, అయితే సడన్ గా తీసుకొస్తాను మీకు సర్ప్రైజ్ అని చెప్పొచ్చు కదా అనింది. నేనన్నాను, మా అమ్మ నాన్నకి నా మీద చాలా నమ్మకం, ఇలాంటి పనులు నేను చేయనని మా అమ్మ నాన్నకి బాగా తెలుసు కాబట్టి మా అమ్మ నాన్న చెప్పినా కూడా నేను నమ్మరు అని చెప్పాను. తర్వాత ఆ అమ్మాయి దిగాల్సిన స్టాప్ వచ్చింది. దింపిన తర్వాత ఆ అమ్మాయి దిగి నాతో ఒక మాట ఉంది. ఆ మాట కోసం ఇదంతా చెప్పాను. ఆ అమ్మాయి ఏమనిందంటే, చూడండి, నేను ఎంతో మంది అబ్బాయిలను చూశాను, ఎంతో మంది ఎప్పుడెప్పుడు మమ్మల్ని బలవంతంగా అయినా చెడు చేద్దామని చూసేవాళ్ళు, అమ్మాయిని బలవంతంగా చెడు చేద్దామని చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది ఇంత రాత్రికాల సమయంలో నేను ఏం చేసినా ఎవరు చూసేవాళ్ళు ఉండరు. నేనే మీకు తప్పు చేయడానికి అవకాశం ఇస్తున్నా, మీరు వద్దు, నా దేవుడు చూస్తుంటాడు, నేను క్రిస్టియన్ని, నా భార్యకి నేను అన్యాయం చేయనని చెప్పేసి మీ భార్య కోసము మీరు ఇంత మంచిగా ఇంత యథార్థంగా బ్రతుకుతున్నారంటే నిజంగా మీరు చాలా మంచి వ్యక్తి, మీ దేవుడు నిజంగా చాలా గొప్ప దేవుడు అండి. ఎంతో మంది మా అమ్మాయిల జీవితాన్ని బలవంతంగా నాశనం చేసేవాళ్ళు చూస్తున్నాం, కానీ మేమై మేమే మీ దగ్గరికి వస్తున్నా కూడా ఇంతగా మేము బ్రతిమలాడుతున్నా కూడా మీరు తప్పు చేయడానికి ఒప్పుకోవట్లేదు. నిజంగా మీ దేవుడు గొప్ప దేవుడు, నిజంగా మీ క్రైస్తవులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పి వెళ్ళిపోయింది. నేను కూడా ఆమె చెప్పేసి వచ్చేసాను. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, మన సాక్ష్యము ఎదుటి వ్యక్తి ఎంత చెడ్డ వ్యక్తి అయినా సరే మన ప్రవర్తన ద్వారా ఆ వ్యక్తిని మార్చేయాలి, మంచి వ్యక్తిగా మార్చాలి. అప్పుడే మనం యేసుక్రీస్తుని నమ్ముకున్నాము, యేసుక్రీస్తుని అనుసరిస్తున్నాము అని అందరికీ తెలిసేది. ఒకవేళ ఆ రాత్రికాల సమయంలో ఆ అమ్మాయితో పాపం చేసే అవకాశం వచ్చినప్పుడు అక్కడ నేను పాపం చేసినా తప్పు చేసినా చూడడానికి ఎవ్వరు. హల్లెలూయా. దేవుడి రెండు సాక్ష్యము దీవించుగాక. ఆమేన్.